Hi friends, welcome to Mosra Prasadprasad MP Prasad. నేను మొన్న కొత్తగా ఫ్రెండ్స్, ఇది నైనట్టు కాదు, మొన్న కొత్తగా ఒక ఛానల్ పెట్టాను, ఎంపీ ప్రసాద్ ఛానల్. ఆ ఛానల్ మంచిగా మంచి టాప్లోనే ఉంది. కాకపోతే మీరు కొద్దిగా మీ సపోర్టు, మీ ప్రోత్సాహం, మీరు కొద్దిగా లైక్ చేయడం, షేర్ చేయడం చేస్తే కొద్దిగా నేను కూడా ఒక దాని పేరేంది, ఓ నారాయణమూర్తి లెక్కనో, లేకుంటే ఒక ఇప్పుడు మంచి మంచి వాళ్ళు టీవీలలో సెలెక్ట్ అయినట్టు నాకు అంత దాకా పోవాలనే ఆలోచన లేదు. నేను తీసే ప్రతి పాట మినిమం ఏం పడాలన్నది నాకు ఒక కోరిక ఉన్నది. ఇప్పుడు మేము నెక్స్ట్ చేసే ప్రాజెక్ట్ మొత్తం new songs, only folk songs, own stories ఇవే. ఎట్లా తీస్తామంటే అట్లా నిజంగా నా మనసులో తీస్తే నీ అమ్మ సినిమా కూడా ఆదలిక పని చేయదు, కుల్ల కుల్ల చెప్తున్నా. అట్లా రావాలన్నది నా కోరిక. హచ్చే కాకా లైవ్లోకి వచ్చేయి my brother. నువ్వు ఏ దేశంలో ఉన్నా సరే ఇమీడియట్లీ you come brother. లేకుంటే మరి ఇంట్లో యాస్టాస్ చెప్పేసి అది యూట్యూబ్లో లైవ్ చార్జ్ చేస్తా. మరి ఒక సాంగ్ వేసుకుందాం. ఏ సాంగ్ అబ్బా, మన మల్లేశ్వరి మూవీ నుంచి ఇదేమో పాట ఉంటుంది కానీ అదికే రాకొచ్చింది నాకు తొందరగా. ఏం పాట? రోజావే చిన్ని రోజావే, రాగాలే నువ్వే రోజావే, నాలో కదిలే ప్రాణాలే పంచ ప్రాణాలే, ఒక్క పాటై నిన్నే చేరాలి, ఆకాశం అందాలంటూ తూకే కెరటాల ప్రేమే నాలో. కామెంట్ బాక్స్లో అందరూ అలర్ట్గా ఉండండి. అలాగే ఎక్కడి నుంచి మీరు లైవ్ చూస్తున్నారో మీ ఊరి పేరు కూడా మిమ్మల్ని కామెంట్లో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్?
నేను ఈరోజు ఒక షాపింగ్ మాల్కి వెళ్దాం అనుకుంటున్నా. ఆ షాపింగ్ మాల్కి వెళ్ళాలంటే అది కొద్దిగా టైం ఉంది, అందుకోసమే ఈరోజు లైవ్ ఎంజాయ్ చేద్దామని, మన ఫ్రెండ్స్ ఫుల్ ఎంజాయ్ చేద్దామని అంటే లైవ్ పెట్టేసి. శ్రీ సిద్ధేశ్వర పిరమిడ్.